హాయ్.
హాయ్.
మీ పేరు?
మానస.
దీపిక. ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
Okay okay okay.
కాళ్ళు లేవు నడవగలదు, కళ్ళు లేవు కన్నీళ్ళు కార్చిద్ది, ఏంటది? కాళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు కన్నీళ్ళు కారుస్తుంది, ఏంటది?
మేఘం. మేఘం.
పండుగ.
ఎలా? వాటర్ వస్తాయి కదా, నడవడం ఎలా?
ఫ్లో. మూవ్ అవుతుంటాయి కదా.
ఓకే, సరే నెక్స్ట్ క్వశ్చన్.
అట్లుంటది మనతోని.
జేబులో అది ఉంటే ఎవరిని ఉండనియదు, ఏంటది?
పాకెట్. పాకెట్.
పాకెట్ ఉంటే ఏమైనా పెట్టుకోవచ్చు, జేబులో అది ఉంటే ఎవరిని ఉండనియదు.
Mobile. Mobile.
Mobile. జేబులో అది ఉంటే అది ఎవరిని ఉండనియదు.
థింక్ చేస్తున్నా ఒక నిమిషం.
ఏమో సార్ నాకు కనపడదు.
జేబులో ఏది ఉంటే ఎవరిని ఏది పెట్టనివ్వదు?
Money.
Wrong answer.
Money ఉంటే ఏమైనా పెట్టవచ్చు.
Mobile. Hand. Hand.
Hand కాదు, అసలు ఏది పెట్టనియదు అది ఉంటే.
ఏది పెట్టనీయదు. థింగ్ ఏదా? థింగేనా?
అది మీరే చెప్పాలి.
పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
Any clue? Any clue?
అది అసలు మీ గెస్ట్ చేయండి. జోబులో ఏముంటే ఏమి ఉండకుండా ఉంటుంది. ఆన్సర్ అందులో ఉంటుంది, లాజిక్ ఆలోచిస్తే.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
సరే, ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి, టాస్క్.
ఏం డైలాగ్?
ఏదైనా ఒక డైలాగ్ లేదా సాంగ్ పాడండి.
ఏది నేషనల్ అంతం?
సరే దా పాడండి. స్కూల్లో టీచరా మీరు?
లేదు, ఆల్రెడీ చేసా చేసా బంద్ చేసా.
అందుకే నా నేషనల్ అంతం గుర్తొచ్చింది. ముందుకు రండి కొంచెం.
ఓహో.
ఫేస్ పైన చెప్పండి.
ఏం?
ఏదైనా సాంగ్ పాడండి.
సాంగ్ అంటే మామూలుగా
నేషనల్ అంతమైనా ఓకే, అది కూడా సాంగ్. వందే మాత్రమైనా ఓకే. జనగణమైన. అరే ఏం కాదు, అది కూడా ఒక పాట.
ఫన్నీ.
అరే ఏంట్రా ఇది?
అది నాకు అనిపించాలి కదా, మీరే చెప్తారు.
అమ్మా, అనిపించట్లే అంట. అయ్యో, నా పరువు నేనే తీసుకున్నా. నువ్వు పాడలేకపోతే డైలాగ్ చెప్పు.
లేదక్క.
డైలాగ్.
డైలాగా?
ఏదైనా ఒక డైలాగ్.
సడన్ గా ఎగ్జామ్ లో ఆన్సర్స్ గుర్తురా, మీరు డైలాగ్ డైలాగ్ అంటే.
సరే, కొన్ని యానిమల్స్ నేమ్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పాలి, ఓకేనా? బల్లి.
బల్లి.
No.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
త్రీ టోటల్ ఫైవ్ చెప్తా, అందులో త్రీ అన్న చేయాలి.
మీరు అలా ఏమంటారు, నార్మల్గా ఉండే క్యాట్.
చెప్పాలి. సరే, ఏనుగు.
అట్లా అంటే
అవి చిన్న పిల్లలు చెప్తారు.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
Nursery, LKG, UKG. ఏనుగు.
ఏనుగు సౌండ్ చేయడానికి రాదు నాకు.
సరే, కప్ప.
బక్ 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 బక్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
స్నేక్. నువ్వు అసలు ఏం చెప్పట్లే. ఆ? ఓకే, ఇంకేముంది ఇంకేముంది నక్క. ఇది ఒక్కటి చెప్తే మీ టాస్క్ ఫినిష్.
కూ సంథింగ్ ఏదో అంటారు కదా.
అదే చెప్పు, ఏం కాదు.
అదే రావట్లేదు.
నువ్వు చెప్పు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
నువ్వు పాట పాడేదాన్ని. Two lines, two lines only.
No అక్క.
సరే, నేను నేను ఒక కొన్ని రియాక్షన్స్ చెప్తా, అది చెప్పాలి, ఓకేనా? స్మైల్, స్మైల్. ఓకే. కోపం, ఎక్కువ కోపం. అటు కెమెరా, నవ్వకుండా. కాదు కాదు, ఇట్లా ఇట్లా అంటున్నా. అక్కడ కోపంగా, బాధగా.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
సరే, ఓకే, చెప్పను ఆన్సర్. జేబులో అది ఉంటే అది ఎవరిని ఉండనియదు. బొక్క. హోల్.
Oh my God.
Okay okay ఓకేనా? Thank you.
Thank you.
Hi.
Laxman. Harikrishna.
Nitish.
చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. కాళ్ళు లేవు నడవగలదు, కళ్ళు లేవు కన్నీళ్ళు కార్చుద్ది, ఏంటది?
అంటే అది
కాళ్ళు లేవు నడుస్తుంది, కళ్ళు లేవు కానీ కన్నీళ్ళు కార్చుద్ది.
ఆకాశమా మేడం? కళ్ళు ఉండవు, వాన పడుతుంది కదా మేడం.
మేఘాలు. మేఘాలు.
మేఘాలు ఆన్సర్, ఆకాశం కాదు.
ఏదో మేడం, నేను అలాగే చెప్పినా కదా మేడం.
అదే ఆ ఆకాశంకి కళ్ళు లేవు.
ఆకాశం అనేసిన మేడం.
నెక్స్ట్ క్వశ్చన్, జేబులో అది ఉంటే ఎవరిని ఉండనీయదు, ఏంటది?
అంటే ఎస్.
Money, money.
నా పాకెట్లో ఒక థౌజండ్ రూపీస్ ఉన్నాయి, ఫోన్ పెడితే ఉండనిస్తుందా ఉండనీయదా?
ఫోన్ పెడితేనా?
Wrong answer.
అరే గెస్ చేయి బ్రో, నేను ఇప్పుడు గట్టి టాస్క్ ఇస్తాం అలా.
ఏంటి మేడం?
జోబులో అది ఉంటే ఎవరిని ఉండనీయదు ఏంటది?
మొబైల్ మేడం, మొబైల్ జేబులో ఉంటే తీస్తుంటాం, యూజ్ చేస్తూనే ఉంటాం కదా.
Wrong answer.
Money పెడతాము, ఏమన్నా పెడతాము.
అంటే అది పెట్టుకొని ఇంకొకటి ఏం పెట్టుకోలేమన్నా?
అది ఉంటే ఎవరిని ఉండనీయదు.
ఎవరిని ఉండనీయదా?
తెలియదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
సరే టాస్క్ ఇప్పుడు ఓకేనా? ఎవరైనా పిలిచి మీ డ్రెస్ అస్సలు బాగాలే అని చెప్పాలి, మీరు చేయాలి.
మేడం వద్దు మేడం,
చెప్పాలి.
పో మేడం, వాళ్ళు ఏమనుకుంటారో తెలియదు. వీళ్ళనైతే అరే నీ డ్రెస్ బాగాలేదు.
బాగుంది బాగుంది బాగుంది
పో మేడం.
చెప్పు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
A few moments later.
సరే అక్క, నీదే చెప్తాను. డ్రెస్
నాకేమొద్దు, కొత్త వాళ్ళకి చెప్పు, నాకు చెప్తే టాస్క్ అవ్వదు అది.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
అంకుల్స్ వస్తున్నారు మళ్ళీ కొడితే.
అంటే అంకుల్స్ కి చెప్పవా, ఆంటీలకు చెప్తావా?
ఆంటీలకు చెప్తా.
కామాంధుడు.
సరే ఓకే, ఆన్సర్ చెప్పనా? జోబులో అది ఉంటే అది ఎవరిని ఉండనీయదు, హోల్.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
అన్నమ్మా.
Thank you.